రేవంత్ రెడ్డి గారి మీద ఆ లఫూట్ నా కొడుకు బాల్క సుమన్ గారు ఏదైతే చెప్పుతో కొట్టడము, చెప్పు లేపడము, అసలు వాళ్ళకు సిగ్గు శరము లజ్జ ఏమనుందా? ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పదవి చేసినావు, ఒక అసెంబ్లీ పోయినావు, అసెంబ్లీ మాట్లాడినావు, అలాంటి దుర్భాష మాట్లాడడం అసలు వాళ్ళకు తగునా? ఒరే పిచ్చి నా కొడుక, మా రేవంత్ రెడ్డి ఇంకా 2 నెలలైంది బిడ్డలారా, ఇంకా 58 నెలలు మీరు గడపాలా? ఇప్పుడే మీరు ఎగిరెగిరి ఎగిరెగిరి చెప్పు చూపిస్తున్నారే కొడక, 58 నెలలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు మీ బీఆర్ఎస్ పార్టీకి వస్తుందని కూడా ఈ సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఈ రోజు మా నాయకుడు గట్టి నాయకుడు, గొప్ప నాయకుడు, మీ అందరికీ తరిమి కొట్టే రోజులు దూరంలో వస్తాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంటే ఒక మాస్ లీడర్ బిడ్డ. మీ వారం ఏదో బిచ్చగాని వారము, మీ కేసీఆర్ పట్టెవాయి మాటలు మాట్లాడలే మా రేవంత్ రెడ్డి గారు. పక్కా ఏదైతే చెప్పిండో దానికి కట్టుబడి ఉండి ఏదైతే 6 గ్యారెంటీలకని అన్నాడో మొన్ననే అత్యవసరంగా మన ఏదైతే క్యాబినెట్ మినిస్టర్ పెట్టి మరి అంతకన్నా ముందే మొదటి సంతకం రెండు గ్యారెంటీల మీద సంతకాలు పెట్టి చేసిన నాయకుడు మా గొప్ప నాయకుడు మా రేవంత్ రెడ్డి అనే విషయం కూడా సందర్భంగా చెప్తా ఉన్నాం. బిడ్డ మీ ఎమ్మెల్యేరా, మీరు పిచ్చి పిచ్చి రకంగా పిచ్చి వేషాలేస్తే ఎవడు భయపడలేడు. మా తొత్తునా కొడుకులు కొంతమంది వాళ్ళతో ఉంటా ఉంటారు. తన్నులు తినే రోజులు కొద్ది రోజులు వస్తాయి. తొత్తునా కొడుకులు ఎవడైతే బీఆర్ఎస్ పార్టీకి తొత్తునా కొడుకులు ఉంటారో వాళ్ళని కూడా తరిమి తన్నే రోజులు కూడా వస్తాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు కొంతమంది ఏంటంటే ఈ రోజు మన నాయకుడు ఇక్కడ లక్ష్మీ కాంతారావు గారు మరి చాలా గట్టి నాయకుడు. నిన్ననే మనకు బిచ్చుకుందల రావాల్సి ఉండే అత్యవసరంగా ఢిల్లీ ప్రోగ్రామ్ అని అనడం వల్ల ఆయన ఢిల్లీ పోయినని మరి చెప్పడం జరిగింది. సార్ నేను క్యాన్సల్ చేసుకున్నాను, అత్యవసరంగా ఏఎస్ఐ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్తున్నానని. ఆయన కూడా ఒక పట్టుదలతోటి ఏం చేద్దాం, మన కాన్స్టిట్యున్సీని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఏం చేస్తే అనే విషయాన్న మరి ఆయన మీద కొంతమంది అవాకులు చెవాకులు పేలుతా ఉన్నాడు. నా కొడుకులారా, ఎలాంటి అవాకులు చెవాకులు పేలినా మిమ్మల్ని తరిమి తరిమి తన్నే రోజులు అతి దగ్గరలో ఉంటాయి. ఇంకా మీరు 2 నెలలకే ఇంత ఎగిరెగిరి పడుతున్నారే, ఇంకా 58 నెలలు మీరు గడపవలసిన రోజులున్నాయి. గత ఖబర్దార్ బాల్క సుమన్, నీ కేసీఆర్ నిన్ను ఫామ్ హౌస్ లో బొక్కలకే పెట్టి బొక్కలు పెట్టి నిన్ను పొగ పెడుతున్నాము నీ ఫామ్ హౌస్ కు. ఏ రోజైనా నువ్వు ఫ్లైట్, ఈ రోజు మా వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పాడు, నీ ఫ్లైట్ అదే విధంగా ఇంకా బుక్ చేసుకుని ఉన్నావు. ఏ రోజు నువ్వు ఎక్కడ పోతావో, దుబాయ్ పారిపోతావో, లండన్ పోతావో, ఏ విదేశాలకు పోవడానికి నీ ఫ్లైట్ ఇంకా రెడీ ఉందట మా వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది, మా మంత్రివర్యులు. బిడ్డ ఎటువైనా నిన్ను ఇడిచే ప్రసక్తి లేదు. మా రేవంత్ రెడ్డి గారు, నీ కాళేశ్వరం ఏం చేశావు? నీ మేడిగడ్డ ఏమైంది? ఈ కొంతమంది బట్టెబాజిన కొడుకులు ఊర్లలో 6 నెలలు ఉన్నాడా నీకే రేవంత్ రెడ్డి, 3 నెలలనే కూడిపోతుందనే మాట మాట్లాడు. మొన్ననే చెప్పాడు మన రేవంత్ రెడ్డి, ఎవడైతే మన ఊర్లలో ఎవడన్నా ఏలెత్తి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే యాప చెట్టు కొట్టే తన్ని తరిమే రోజులు కూడా వస్తాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు తమాషా చేస్తున్నారా? 10 సంవత్సరాలు అయింది, ఎవరు ఎంత ఓపిక ఉన్నారు? పార్టీ కొరకు ఏం చేద్దామంటారు అందరికీ తెలుసు. ఏదో తమాషా అయితే ఎవడు భయపడలేడు. తమాషా చేయకురు బిడ్డలారా, తమాషా చేస్తే ఇదంతా తమాషా కొరకు ఎవడు భయపడడు. 10 సంవత్సరాల నుంచి జెండా మోసిన ఉన్నారు. జెండా మోసిన కాపాడుకోవాల్సిన మా పార్టీ పైన ఉన్నది. మరి ఈ రోజు బీఆర్ఎస్ లో అరాచకాలు చేస్తే ఎవడు భయపడవలసిన అవసరం లేదు, భయపడద్దని కూడా చెప్తా ఉన్నాం. తమాషా నకరా చేస్తే మీరు ఇమ్మీడియట్ గా మనం స్పందించవలసిన అవసరం ఉంటుంది. వాళ్ళకు తిని తేని ఈ రోజు కొడుకులకు ఈ 2 నెలల్లో పడే కడుపు పోతుంది, ఏమైపోతామో ఏం చేస్తామని. బిడ్డలారా, ఇంకా 58 నెలలు ఉన్నాయి మీకు. ఇప్పుడే 2 నెలలు కాదు మీ తమాషా, ఇంకా 58 నెలల దాకా మీరు ఏ కట్ట అవుతుందో ఒక్కసారి చూసుకొని మా పార్టీ కార్యకర్తల మీద గాని మా పార్టీ వ్యవస్థ మీద గాని ఏ ఒక్క అవాకులు చవాకులు వెళ్ళినా మిమ్మల్ని తరిమి తన్నే రోజులు దగ్గరలో ఉంటాయని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి బిడ్డ బాల్క సుమన్, నీ మీద మొత్తం స్టేట్ లెవెల్లో పెద్ద మొత్తంలో యావత్ నిన్ను నువ్వు 1,00,000 మంది తొక్కుతావురా నా కొడుక. మీ మొక్కల బిడ్డ జుక్కల్ కాన్స్టిట్యున్సీ మా తోట లక్ష్మీకాంతరావు నాయకత్వంలో నిన్ను ఇక్కడ రా, మా కాన్స్టిట్యున్సీ ఎస్సీ రిజర్వ్, నువ్వు ఎస్సీ కదా, రా ఇక్కడ మా కాన్స్టిట్యున్సీకి రా, నిన్ను ఏ విధంగా తొక్కుతామనే విషయం మా కార్యకర్తలు చూపిస్తారు. బిడ్డ బాల్క సుమన్, నువ్వు ఎవడనుకుంటున్నావు? మా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావా? నీకు అసలు బుద్ధి శరము లజ్జ ఉందా నీకు? రేవంత్ రెడ్డి అంటే ఏమనుకున్నావు బిడ్డ? మాస్ లీడర్, ఆయన బయట వెళ్ళినంటే పులి పులిలాగా వెళ్తాడు. నీ వారం పట్టే వారు ఏదో ఆడ దీంట్లో ఫామ్ హౌస్ లో కూర్చునే నాయకుడు కాడు మావాడు. మా నాయకుడు ప్రజానాయకుడు, ప్రజల కొరకు పాల్పడే నాయకుడు, ప్రజా పాలన తెచ్చిండు. అన్ని గ్యారెంటీలు కానీ మరి పార్టీ కార్యక్రమాలు కానీ చురుకుగా పాల్గొంటారన్న విషయం కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ బాల్క సుమన్కు హెచ్చరిస్తున్నాం. బిడ్డ, ఇంకొకసారి గిట మా నాయకుడి పైన గాని మా నాయకుల మా కార్యకర్తల పైన గాని ఎలాంటి అవాకులు చవాలు పేలినా నిన్ను తరిమి తన్నే రోజులు కూడా దగ్గర వస్తాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి ఒక్కసారి తెలియజేస్తూ కాంగ్రెస్.